మొంథా తుఫాన్ ప్రభావంతో వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో పలు నిర్మాణాలు నాని కూలిపడుతున్నాయి. కొండాపురం మండలం భీమవరప్పాడులో గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో 90 ఏళ్ల వృద్ధుడు విడవలపాటి వెంకయ్య నివాసం ఉంటున్న ఇంటిపై కప్పు కూలి పడిపోయింది. ఈ సమయంలో వెంకయ్య, ఆయన భార్య బయట ఉండడంతో ప్రమాదం తప్పింది. కూలిన పైకప్పు నేరుగా ఇంటిలో వారు నిద్రించే మంచంపైనే పడడం విశేషం. అదే రాత్రి సమయంలో పైకప్పు కూలి ఉంటే ఈ భూమిపై నూకలు చెల్లేవని వెంకయ్య దంపతులు ఊపిరి పీల్చుకున్నారు. స్థానిక వీఆర్ఓకు సమాచారం అందించినట్లు వెంకయ్య తెలిపారు. అదేవిధంగా మండలంలోని సత్యవోలు అగ్రహారంలో గద్దె కోటేశ్వరరావు పొగాకు బ్యారన్ కూలి పడిపోయింది. వర్షాలకు బాగా నాని కూలిపడినట్లు చెబుతున్నారు. సుమారు 5 లక్షల నష్టం వాటిల్లినట్లు కోటేశ్వరరావు చెప్పారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.